ఫ్రెండ్స్, సమంత నాగచైతన్యలు ఇద్దరూ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. అయితే అప్పటి నుంచి కూడా నాగచైతన్య సమంతతో మాట్లాడకపోయినప్పటికీ కూడా నాగచైతన్య క- తండ్రి అయిన నాగార్జున, అమల, తమ్ముడు అక్కినేని నాగచైతన్య వీళ్ళు చాలా అంటే చాలా అండదండలుగా ఉన్నారు. అయితే ఇక సమంత నా- సమంత అలాగే అమలాలు ఇద్దరూ కూడా దాదాపుగా ఎనిమిదేళ్ల తర్వాత ఒకే స్టేజ్ పైకి రావడం జరిగింది. అది కూడా అవార్డ్స్ ఫంక్షన్లో. ఆ అవార్డ్స్ ఫంక్షన్లో ముప్పై ఐదు ముప్పై ఐదేళ్ల పాటు ఆ, మూగజీవుల సంరక్షణ కోసం పోరాడిన అమలా గారికి ఒక అవార్డు వస్తే, పదిహేనేళ్ల నుంచి తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఎంతో గొప్పగా ఏలుతున్న సమంతకి కూడా ఒక అవార్డు వచ్చింది. ఈ క్రమంలో అమలాకు అవార్డు వస్తున్న సమయంలో ఇక ఆ సమంత మొహం అయితే ఆనందంతో వెలిగిపోయింది. ఇది చూసిన వాళ్ళందరూ కూడా సమంత మనసు వెన్న లాంటిది అంటున్నారు. మరోవైపు సమంత స్టేజ్ పైకి ఎక్కి అమలకి నమస్కారం చేసి ఏమాయ చే- చేసావే సినిమా గురించి మాట్లాడుతూ, అలాగే ఆ సినిమాలో నటించిన నాగ చైతన్య గురించి కూడా చెప్తూ, ఎన్నో సన్ సందర్భాల్లో నేను ఈ విషయం చెప్పాను. నా జీవితాన్ని, నా పర్సనల్ లైఫ్ని, నా కెరియర్ని మలుపు తిప్పిన ఏకైక సినిమా ఏమాయ చేసావే. ఇందులో నటించిన వాళ్ళు, నా చేత నటింపజేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటాను. అది నా జీవితంలో ఎన్నో మలుపుల్ని తిప్పింది. నేను ఎన్నో రకాల ఒడిదుడుకుల్ని ఫేస్ చేశాను. కానీ ఇప్పుడు ఈరోజు పదిహేనేళ్ల తర్వాత కూడా మీ శామ్, మీ మాయా లాగానే ఉన్నాను అంటే దానికి కారణం ఏమాయ చేసావే సినిమా అంటూ చెప్పడంతో ఇక ప్రశంసల వర్షం కురిసింది. అమల అయితే లేచి మరీ చప్పట్లు కొట్టారు. ఈ ఇవి చూసిన సమంత హ్యాపీ ఫీల్ అయింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.